ప్రతి మానవునికి జీవితంలో రెండు బలమైన శక్తులు ఎప్పటికప్పుడు ఒకదానితో ఒకటి పోటీ పడుతూనే ఉంటాయి. అవే ఆవేశం మరియు ఆలోచన. ఒకటి తక్షణ స్పందన, రెండవది పరిణితమైన ప్రతిస్పందన. ఒకటి హృదయానికి చెలిమి, మరొకటి మెదడుతో మైత్రి. జీవితం మొత్తాన్ని ఈ రెండు శక్తుల మధ్య జరుగుతున్న పోరాటంగా కూడా పేర్కొనవచ్చు. అయితే అసలు ప్రశ్న, ఏది మానవునికి మేలు చేస్తుంది? ఏది నష్టానికి కారణమవుతుంది? ఎప్పుడు ఏది ఆశ్రయించాలి? ఆవేశం అనేది క్షణికమైన శక్తి. ఆవేశం అనేది మానవ భావోద్వేగాలలో ఒక ప్రకంపన. ఇది పుట్టేది హఠాత్ అనుభవాల నుంచి. ఉదాహరణకి, ఎవరో మన మీద తప్పుగా మాట్లాడినప్పుడు, మనకు అన్యాయం జరిగిందని అనిపించినప్పుడు, లేదా అణిచివేయబడుతున్న భావన కలిగినప్పుడు వెంటనే మనలో మదన, కోపం, బాధ లేదా ఆనందం వస్తుంది. ఆ క్షణంలో మనం చేసే చర్యలన్నీ ఆ ఆవేశానికి ఆధారపడి ఉంటాయి. మనిషి ఎప్పుడైనా సరే ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు చాలా సందర్భాల్లో తర్వాత పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే ఆవేశంలో తర్కంకి తలుపులు మూసుకుపోతాయి. ఉదాహరణకి, కోపంతో చెప్పిన ఒక మాట సంబంధాలను తెంచేస్తే, దయచూపిన ఒక ఆవేశమైన చర్య మనల్ని మోసపు చేసే పరిస్థితికి నెట్టవచ్చు. అయితే ఆవేశం పూర్తిగా చెడు కాదు. ఇది స్వభావం నుంచి వచ్చే సహజ ప్రతిస్పందన. కొన్ని సందర్భాల్లో ఇది శక్తివంతమైన మార్గదర్శకంగా పనిచేస్తుంది. ఉద్యమాలు, తిరుగుబాట్లు, అన్యాయానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాలు చాలా వరకు ఆవేశం నుంచి పుట్టుకున్నాయి. అంటే ఆవేశం ఉంటేనే స్పందన ఉంటుంది. నిశ్శబ్దంగా తల వంచుకొని జీవించరాదు అన్న సందేశం కూడా ఇది. ఆలోచన అనేది పరిణితి, పర్స్పెక్టివ్. ఆలోచన అనేది ఆవేశానికి పూర్తి విరుద్ధం. ఇది హఠాత్ స్పందన కాదు, సమయాన్ని తీసుకుని వచ్చిన పరిణితి. ఇది పరిస్థితిని మొత్తం పారదర్శకంగా పరిశీలించి, అందులోని అన్ని కోణాలు అర్థం చేసుకున్న తర్వాత కలిగే స్పందన. ఆలోచన అనేది వ్యక్తికి జ్ఞానం, నిశ్చలత మరియు దూరదృష్టిని ఇస్తుంది. సమస్యలపై తర్కపూర్వక దృష్టిని ఏర్పరిచి పరిష్కారాలను వెతికే శక్తినిస్తుంది. దీనివల్ల మనం అనవసరమైన భావోద్వేగాలకు లోనవ్వకుండా స్థిరంగా వ్యవహరించగలుగుతాం. ఒక ఉదాహరణగా తీసుకుంటే, ఒక ఉద్యోగం కోల్పోయినప్పుడు ఆవేశం మనల్ని భయానికి, అసంతృప్తికి గురిచేస్తుంది. కానీ ఆలోచన మనల్ని కొత్త అవకాశాలను అన్వేషించడానికి, లోపాలను తెలుసుకుని మెరుగవ్వడానికి దారి చూపుతోంది. అంటే సమస్యను ఒక అవకాశంగా మార్చే శక్తి ఆలోచనలో ఉంది.
తత్వశాస్త్రపరంగా ఆవేశం మరియు ఆలోచన. పాశ్చాత్య తత్వశాస్త్రంలో సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ మొదలైన వారు భావోద్వేగాలపై, ఆలోచనలపై విస్తృతంగా చర్చించారు. ప్లేటో ప్రకారం మనిషి లోపల మూడు ప్రధాన శక్తులు ఉన్నాయి: ఆకాంక్ష డిజైర్, ఆవేశం స్పిరిట్ మరియు వివేకం రీజన్. ఇవి సమతుల్యతంగా పనిచేసినప్పుడు మాత్రమే సమాజం శ్రేయస్కరంగా ఉంటుంది. భారతీయ తత్వశాస్త్రంలో భగవద్గీతలో కూడా ఇదే భావన ఉంది. ఆవేశాలపై కంట్రోల్ అవసరమని, స్థితప్రజ్ఞత ఎమోషనల్ స్పిరిచువాలిటీతో జీవించమని శ్రీకృష్ణుడు చెప్పిన సందర్భం మనకు గుర్తొస్తుంది. చరిత్రలో ఆవేశం, ఆలోచన మధ్య పోరాటం. చరిత్రలో అటువంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అవి ఈ రెండు శక్తుల మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చూపిస్తాయి. ఉదాహరణకు హిట్లర్ ఒక జాతి పట్ల కోపంతో, ద్వేషంతో పనిచేశాడు. ఆవేశం ఆధారంగా ఫలితం ప్రపంచ యుద్ధం, కోట్లాది ప్రాణ నష్టం. మరోవైపు మహాత్మా గాంధీ ఆవేశాన్ని నిర్బంధించి ఆలోచనతో, అహింసా సిద్ధాంతంతో పోరాటం చేశాడు. ఫలితం స్వాతంత్రం, ప్రపంచానికి మార్గదర్శకత. ఆధునిక జీవితంలో ఈ రెండింటి పాత్ర. ఈ రోజుల్లో ముఖ్యంగా సోషల్ మీడియా, న్యూస్ మీడియా వంటివి మనల్ని ఆవేశంతో స్పందించడానికి బలంగా ప్రభావితం చేస్తున్నాయి. ఒక వార్త చూసిన వెంటనే మనం కామెంట్ చేయడం, ఒక పోస్ట్ మీద దుమ్మెత్తిపోవడం, ఇవన్నీ ఆవేశపు ప్రభావాలు. కానీ ఇవి దీర్ఘకాలిక పరిణామాలను కలిగించవచ్చు. అలాగే సంబంధాల్లో కూడా తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య, దాంపత్య జీవితం, ఉద్యోగ సంబంధాలు. ఈ రెండు శక్తుల మధ్య తేడా తెలియకపోతే సంబంధాలు దెబ్బతింటాయి. ఆవేశంలో మాట్లాడిన మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేం. ఆలోచించి మాట్లాడిన మాటలు బాధను తగ్గించగలవు. ఆవేశాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని నిరోధించడం కాదు. మన భావోద్వేగాలను నొక్కేసి పెట్టడం సరైందే కాదు. అయితే వాటిని అర్థం చేసుకోవడం, అవసరమైనప్పుడు తగిన రూపంలో వ్యక్తపరచడం ఎంతో అవసరం. కొన్నిసార్లు మన ఆవేశాన్ని పాజిటివ్ ఎనర్జీగా మలచవచ్చు. ఉదాహరణకి ఆవేశాన్ని సృజనాత్మకతలోకి మలచడం, రచన, కళ, సంగీతం లేదా అది వచ్చేటప్పుడు కాసేపు నిశ్శబ్దంగా ఉండడం లేదా వ్యాయామం ద్వారా దాన్ని బయటపెట్టడం. సమతుల్యత మార్గమే మేలైనది. అంతిమంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఆవేశం మరియు ఆలోచన రెండు మానవత్వానికి భాగమే.